ఎంఆర్ఓలు ఎమ్మటే రెస్పాండ్ అవుతారు, విఆర్ఓలు ఎంఆర్ఓలు అందరూ పనిచేస్తారు, పార్టీలు కూడా మూడు పార్టీ కేడర్ కూడా పనిచేస్తుంది. నేను కూడా పనిచేస్తాకి వచ్చా. సింగనగర్లో వరదలు వచ్చినప్పుడు నేనే ఫుడ్ ఇన్ఛార్జ్ని. అప్పుడు గన్నవరంలో ఆగస్టు 37వ తారీఖు భారీ వర్షాలు వచ్చినాయి. గోడుపేటలో కానీ ఇవన్నీ మునిగినాయి. అప్పుడు భోజనాలు పెట్టాం. సింగనగర్లో అయితే ప్రభుత్వం పెట్టిన భోజనాలతో పాటు నేను 11 రోజులు నా నియోజకవర్గం కాపోయినా నేను భోజనాలు పెట్టాను. 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్లలో జనం ఉన్నారని. అటువంటి సింగనగరాలకు భోజనం పెట్టినప్పుడు మీకు భోజనం పెట్టకుండా ఉంటానని మీరు అనుకోవద్దు. ప్రభుత్వం డెఫినెట్గా మీకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మీకు భోజనం కూడా పెట్టే బాధ్యత ఎంఆర్ఓ తీసుకుంటాడు. ఒకవేళ అది సరిపోతే నేను సొంతగానే మీ అందరికీ భోజనాలు పెడతా ఎన్ని రోజులైనా. రెండోది, ప్రభుత్వం నుంచి ఏ రకమైన పథకాలు వచ్చినా అవి మీ అందరికీ వస్తాయి తప్ప ఒకళ్ళిద్దరికి వచ్చే సమస్య లేదు. అందరికీ అందరూ సమానమే ప్రభుత్వానికి. ప్రభుత్వం తరపు కూడా చెప్తున్నా మీకు, ప్రభుత్వం ఇచ్చే ఏదైనా మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాది. భోజనం ఆగండమ్మా, ఆగండమ్మా. భోజనానికి సంబంధించి అయితే నేను పోటీ చేసింది ఇక్కడ 2 సార్లు. నేను నా కష్టార్జితం ఖర్చు పెట్టా తప్ప నేను ఎక్కడ చందాలు తీసుకోవాలా, దందాలు చేయలే. నా డబ్బే 2 కోట్లు పెట్టి సింగనగర్లో భోజనాలు పెట్టాం మనం పోయిన సంవత్సరం సెప్టెంబర్లో. నేను మీకు భోజనం పెట్టే బాధ్యత మీరు నాకు గన్నవరం నియోజకవర్గం కుటుంబ సభ్యుల్లాగానే మీకు భోజనాలు ఎంఆర్ఓ వాళ్ళు అందిస్తారు, ఆర్డీఓలు ఎంఆర్ఓలు నలుగురు అందించలేకపోయినా నేను ప్రత్యక్షంగా కళ్యాణ మండపం అద్దెకి తీసుకుని గన్నవరంలో వండించి మీకు పెడతా. ఏ వచ్చినా మీ అందరికీ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం. ఇక్కడ పార్టీలు చూడదు, రాజకీయాలు చేయదు. ఎట్టి పరిస్థితుల్లో మీ అందరికీ ఏ పథకం వచ్చినా మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాదే. నా మాట నమ్మండి.
గ్యాస్ బిల్లు స్థలాలు ఇచ్చారు, దాని మీద ఇల్లు
ఆగాగా అసలు ఇక్కడ వరద బాధితులుగా వచ్చినప్పుడు మాట్లాడాను ఇవన్నీ ఏంటి? ఇళ్ల స్థలాలు ఏంటి చెప్పు.
అవి కట్టుకోలేకపోతున్నామంట.
పోయిన ప్రభుత్వంలో ఇచ్చినాయి. అవి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి రాష్ట్ర వ్యాప్తంగా. అదొకటి కొంచెం టైం పడుతుంది నిర్ణయించుకోవాలి.
అసలు కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు కదండి, మాకు కొంచెం కట్టియండి. కొంతమందికి కుటీలే, కొంతమంది ఏమో కట్టుకోలేకపోతున్నారు ఇల్లు. అవి కట్టుకోలేని వాళ్ళు కొంచెం మీరే కొంచెం కట్టియండి.
అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య. మన ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో 7 నియోజకవర్గాల్లో గన్నవరంలోనే తక్కువ వర్షపాతం నమోదైంది యాజ్ ఆఫ్ now ఇప్పుడు వరకు అయితే. కానీ ఇక్కడ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాటర్ ఇళ్లలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళని ఇక్కడ చెంచుల కాలనీలో ఈ స్కూల్లో వాళ్ళకి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే జిల్లా పరిషత్ హై స్కూల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా వర్షం పెరిగి ఏమైనా ఇబ్బందులు వస్తే గతంలో లాగానే పోయిన సంవత్సరం ఆగస్టు 31న భారీ వర్షాలు క్లౌడ్ బర్స్ట్ వచ్చిన రోజున చెంచుల కాలనీ కానీ గౌడపేట కానీ అన్ని గన్నవరంలో మొత్తం అన్ని చేసిన పరిస్థితి. అలాగే అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. అధికారులు భోజన ఏర్పాట్లు కూడా అన్ని చోట్ల చేస్తారు ఒకవేళ అవసరం అయితే. నేను గతంలో సింగ్ నగర్లో వరదలు వచ్చినప్పుడు నా నియోజకవర్గం కాకపోయినా మానవతా దృక్పథంతో దాదాపు 2 కోట్ల రూపాయలతో 11 రోజులు నేను భోజనాలు పెట్టాను. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా అవసరమైతే ప్రభుత్వం పెడితే, అవసరమైతే నేను కూడా ఇక్కడ కళ్యాణ మండపం అద్దెకు తీసుకుని ఇక్కడ వండిచ్చి పెట్టి ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు రాబోయే 2-3 రోజులు అధిక వర్షాలు పడి ఇబ్బందులు ఉండే పరిస్థితి వస్తాయని చెప్పా. వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకమైనా అందరికీ వర్తింపజేస్తామని చెప్పాం.
లోగోల మీద పెట్టండి
రాబోయే కాలంలో ఈ వర్షాలు తగ్గిపోవాలని కోరుకుంటున్నా. తగ్గిపోకపోతే డెఫినెట్గా ప్రభుత్వం అన్నింటినీ అడ్రస్ చేస్తానికి ప్రభుత్వం రెడీగా ఉంది.
సార్.
Thank you.
నియోజకవర్గంలో ఇక్కడ ఒక్క చోటైనా సార్, ఇంకా మిగతా చోట్ల ఎక్కడైనా ఇలాంటి
ఇలాంటి పరిస్థితి ఇంకా లేదు. ఎక్కడొచ్చినా ఎదుర్కొంటాం. ఎక్కడొచ్చినా అధికారులు అందరు నలుగురు ఎంఆర్ఓలు ఆదేశించే నేను పొద్దున్న ఢిల్లీలో ఉన్నా మాట్లాడా ఆర్డీఓతోనూ కలెక్టర్ గారితోనూ. అలాగే వర్షపాతం
నియోజకవర్గంలో ఫ్లడ్ బారిన ఇంకెవరైనా పడ్డారా సార్? ఇక్కడ నియోజకవర్గంలో ఎక్కడ లేదు sir.
లేదు, ఎక్కడా పడలేదు, ఏం లేదు. Not as of now, thank God, ఏం లేదు.